అయ్యా
దారే దా తిందా కూర్చో.
ఆ తిన్నికనే వచ్చిండమ్మా.
అలా నాయన లేడు కంపెనీ అని ఆడొచ్చిండు.
కంపెనీ కాదే అమ్మా, ఈయన విలువలేడంట.
ఆ,
ఫ్యాన్ బంద్ చేసి ఓసినా నువ్వు ఏదన్నా కయ్యం పెడతావు కానీ అది ఫ్యాన్ బంద్ చేయి అమ్మ ఇద్దరు వస్తుంది.
ఈయన
ఏడున్నది
ఉన్నాయి.
ఈయన విలువలేడంట, అందుకు రాలేడంట కదా అన్న. గట్ట చేస్తావు నీ పని.
ఏమని అనుకుంటా మీరు?
అదే అనుకునేది నువ్వు, నాకు అర్థం కాదు.
ఆ చెప్పిన
బావా, ఏంటివి అవి తినేటివి?
బూరే
ఆ?
బూరే
బూరే
బూరి
బూరే
ఏమైంది? బువ్వ తింటున్నావు?
మరి ఏం తినాలి?
బూరెలు తినవా?
బూరేలు తిన్నా అప్పుడే,
చెబుతున్నా నా కూడా.
బయటికి ఇచ్చి బయటికి ఇచ్చి తిన్నా.
చిన్ని పిలుస్తున్నది.
బూరెలు తిను.
ఉండనే చిన్ని పిలుస్తున్నది. అన్నం పెడుతున్నావా అవి తినాక?
తీ బూరెల పండుగ. నువ్వు కూడా తింటలేవు పెదమ్మా? ఎందుకు తింటలేవు అవి? గవి నూనె పోలేవు, సప్పగానే ఉన్నాయి చూడు.
అవును
నువ్వు తింటలేవు బావా, దంగుతలే దంగుతలేవా బూరెలు?
దాంతో సాదిగా
హాయ్ ఫ్రెండ్స్ అన్
అరే నాకు రాదే అమ్మ, నాకేమంట నువ్వు
అని ఒకసారి
గట్ట అందుకే కదా అలా నీ పోటీ.
అరే తినే అమ్మ నువ్వు.
నువ్వు అని ఒకసారి చూపి అని చూపి.
చెయ్యి గిట్ల గిట్ల చెయ్యి పనికి రాదా?
హాయ్ ఫ్రెండ్స్ అంటానా? అవు
ఎవరికి ఇట్లా టాట చెప్పవా నువ్వు?
ఆ, చెప్పు బావా.
అను ఏంది తాత?
టాటా కానీ ఇదైతే తినే అమ్మ.
Hi
hi friends అను.
hi ఫ్రెండ్స్ అని, తాత కాదు
Hi friends అన్ అంటలేడు చూడు.
అను.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా మరిది, అది మా మరదలు చెప్పు నువ్వు.
నాకు రాదే అమ్మ, నా బాధ పెడతావు కానీ తిని అమ్మ.
అరే నువ్వు అను బావా ఇప్పుడు. హాయ్ ఫ్రెండ్స్
అను హాయ్ ఫ్రెండ్స్.
నువ్వు అన్ని పూట తింటావు నాకు తెలుసు.
హాయ్ ఫ్రెండ్స్ అంటాను అను.
నాకు రాదా రాదయ్యా.
హాయ్ ఫ్రెండ్స్ అను.
అను బావ ఒకసారి.
అది
హాయ్ ఫ్రెండ్స్ నేను అనమంటున్నా, ఇగో హాయ్ ఫ్రెండ్స్ అను. అనే
నేను కింద పడ్డా నాకు రాదు.
మా మా తానికి ఇగో నోములకు వచ్చిర్రు మా తమ్ముడు మా మరదలు అన్.
మా అందరు వచ్చిర్రు నోములకు అని చెప్పు.
అందుకే బూరెలు తిన బూరెలు తినమంటే బూరెలు కూడా తింటలేదు ఆడని చెప్తున్నా నేను.
అక్క నువ్వు చెప్పు దా, బావకు వస్తలేదు. అను బావ ఒకసారి. హాయ్ అన్, హాయ్ అన్.
నాకు రాదే అమ్మా. అయి లేదు గీది లేదు.
ఆగో హాయ్ అన నీకు వస్తుందిగా.
అయి
హాయ్
ఫ్రెండ్స్ అన్, హాయ్ ఫ్రెండ్స్ అన్ రెండు కలిపా.
ఆ పెన్సు ఆయి పెన్సు
హాయ్
బూరెలు లేవు అయి పెన్సు.
బూరెలు చేసినాము, బూరెలు చేసినాము, తింటున్నాము.
బూరెలు
అన్నం పెట్టానే
అది తిను.
బూరెలు చేసినాము మూల కూర్చుంది కానీ ఆ కుడుకలు చేసినామని చెప్తా.
వద్దు, తిన్నా అప్పుడే.
ఆ.
అది మీ చెల్లెలకి అన్నం పెట్టింది.
నాకు వద్దు కానీ.
ఇంకా పప్పు అదేం పప్పేనా?
చారు అందరికీ అది పప్పు ఉంది.
పప్పు లేదా?
అనిపిల్ల నువ్వు.
పప్పుకి అయిపోయింది రాను.
హాయ్ ఫ్రెండ్స్ అనిపిలా.
హాయ్ ఫ్రెండ్స్, మా చెల్లెలు మా మరిది మా తానికి నోములోకి వచ్చిర్రు, తింటారు పోతారు.
బూరె తిన్నది మూలకు వస్తున్నా చెప్పు.
ఏమి వస్తూనే ఉంటారు ఎవరన్నా ఆడుతున్నారు.
ఇంకోరు బిడ్డ పెట్టు, అయిపోయి పెట్టు.
మమ్మీ చేతిలో పూజ.